Dhurandhar movie review చెప్తాను. నేను అది చూశాను మూవీ, చాలా బాగుంది సినిమా. ఈ సినిమాని అక్షయ్ ఖన్నా మూవీ అంటేనే బాగుండిద్ది అది. ఎందుకంటే అక్షయ్ ఖన్నానే దీంట్లో హీరోలాగా పెట్టి హీరోలాగే ఎండింగ్ చేస్తారు. చాలా చాలా బాగుంది మూవీ, నిజంగా చాలా ఇంట్రెస్ట్గా ఉంది. అంతా తెలిసిందే, ఒక రాజకీయ నాయకుడు పార్టీ లీడర్ లాగా ఉంటాడు ఒకడు. వాళ్ళ అమ్మాయిని సారా అనే అమ్మాయిని హీరోయిన్ హీరో రణవీర్ సింగ్ ప్రేమిస్తానని వస్తాడనమాట. ఏదో ఫ్లైట్లో వచ్చేసి స్పై లాగా అక్కడ అంటే ఇండియా నుంచి పాకిస్తాన్ వెళ్ళి అక్కడ గూఢచారి అంతా తెలుసుకొని మనకు చేరవేస్తూ ఉంటాడు అనమాట. దీంట్లో మాధవన్ ఒక ఆఫీసర్ లాగా నటిస్తాడు. నిజంగా చాలా చాలా బాగుంది. ఎందుకంటే అక్షయ్ ఖన్నా మూవీయే చాలా బాగుంది. ఆ అబ్బాయి క్యారెక్టర్ అయితే చాలా చాలా బాగుంది. నిజంగా చూడండి. ఈ ఈ ఈ సినిమాలో అసలు రణవీర్ సింగ్ది ఏమీ ఉండదు, ఏదో పక్క పక్కన అని చూపిస్తారు. నాకైతే చాలా బాగా నచ్చింది. అమ్మాయి హీరోయిన్ బాగుంది. ఒక డైలాగ్ అంటాడు, ఇంట్లో ఉంటే ఉండు లేకపోతే వెళ్ళిపో అంటాడు. ఎందుకంటాడంటే నా మీద నమ్మకం ఉంటే నన్ను ఏమీ అడగొద్దు అని చెప్తాడు అనమాట. నమ్మకం ఉంటే ఉండు, లేకపోతే వెళ్ళిపో, ఇప్పుడు వెళ్ళిపో అని చెప్తాడు. అది తెలిసిన మూవీ అంతా. అది ఒక విధంగా అయితే ఫైటింగు అంటే చంపే సీన్లు అయితే కొంచెం భయంగా ఉంటాయి, భయపెట్టేటట్టుగా ఉంటాయి అన్నమాట. ఓకే కానీ ఓకేనా. ఈ ఈ Dhurandhar మూవీ 1, 2 కూడా వస్తున్నాయి కదా, చూడండి. నిజంగా అక్షయ్ ఖన్నా కోసమైనా చూడండి, చాలా బాగుంది. రణ్వీర్ సింగ్ అమ్మాయి సారా అనే అమ్మాయి కాకుండా కొంచెం బాగుంది, ఫ్యామిలీగా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.